Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే కావాలి 16వ భాగాన్ని వినిద్దాం. నాకు తెలిసే నువ్వు ఈ డైలాగ్ కొడతావని, తినకపోతే మానే, ఎవరొద్దన్నారు అంటూ ఆమె ఒడిలో నుంచి పైకి లేచి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు అదరు. తనలోనే తాను చిన్నగా నవ్వుకుంది శ్రవంతి. వేషాలు బాగా వేస్తారు అనుకుని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి అతని డ్రెస్ తీసి బెడ్ మీద పెట్టి తను టవల్ తీసుకుని మరో వాష్రూమ్కి వెళ్ళింది. ఫ్రెష్ అవి బయటకు వచ్చిన అదరు బెడ్ మీద ఉన్న డ్రెస్ చూసి నవ్వుకొని డ్రెస్ వేసుకుని అలా బెడ్ మీద కూర్చున్నాడు. ఫ్రెష్ అవి లోపలికి వచ్చిన శ్రవంతి అదరును చూసి, ఒక్క 2 నిమిషాలండి, చీర కట్టుకొని వస్తాను అన్నది. నైట్ టైం చీర ఎందుకు, డ్రెస్ వేసుకో, నీకు కంఫర్ట్గా ఉంటుంది. కానీ నాకు డ్రెస్సెస్ లేవుగా. రెండు కళ్ళు దగ్గర పెట్టుకొని చూస్తే ఏది ఎక్కడుందో కనిపిస్తుంది. ఏంటో ఈ మహానుభావుడు ఎవ్వరికీ అర్థం కాడు అనుకుని డ్రెస్సింగ్ రూమ్కి వచ్చి కబోర్డ్ ఓపెన్ చేసింది. అందులో ఉన్న డ్రెస్సులు చూసి ఆశ్చర్యపోయింది. అసలు ఈయన ఎప్పుడు ఏం చేస్తాడో కూడా తెలియదు అనుకుని తన favourite colour sky and pink colour dress వేసుకుని బయటకు వచ్చింది శ్రవంతి. వెళ్దామా? అదరు ముందుకొచ్చి అడిగింది. ఎక్కడికి అన్నాడు. ఏంటండి ఏమీ తెలియనట్టు అడుగుతారు, ఎక్కడికి ఏంటి? భోజనం చేయడానికి. నాకు ఆకలిగా లేదు అన్నాడు. సరే పడుకోండి అని బెడ్ మీద పడుకుని అటువైపుకి తిరిగి పడుకుంది శ్రవంతి. హేయ్, నువ్వు భోజనం చేయవా అన్నాడు. నాకు ఆకలిగా లేదండి. మొండిదానివే నువ్వు, రా వస్తాను. వస్తాను అంటే సరిపోదు అంటూ మఠం వేసి కూర్చుంది. మరి ఏం చేయాలి? నాతో పాటు మీరు కూడా భోజనం చేయాలి కమాండింగ్గా చెప్పింది. సరే పద, భోజనం చేసి వచ్చాక నీ టింటిమలు ఏంటో చూస్తాను అని అదరు అనగానే అతని మాటలకి చిన్నగా నవ్వుకుంది. ఏంటి అలా నవ్వుకుంటున్నావు? ఏంటో ఒక్కోసారి మీ మాటలు భలే ఉంటాయి తెలుసా? నా మాటలేంటి, చేతలు కూడా బాగుంటాయి. పద భోజనం చేసి కాసేపు మనం సీక్రెట్ వచ్చాక చెప్తాను అని నవ్వుతూ ఇద్దరు బయటకు వచ్చారు. ఏంటి ఇప్పుడా వచ్చేది, ఎంతసేపు వెయిట్ చేయాలరా? కొత్తగా పెళ్ళయింది కదే, వెంటనే ఎలా వస్తాం, కాస్త లేట్ అవుతుంది, వెయిట్ చేయాలి మరి అని అదరు అనగానే శ్రవంతి కోపంగా అదరుని చూస్తుంది. ఏంట్రా ఈ మాటలు, కొంచెం కూడా భయం లేదు నీకు, రండి కూర్చోండి అని ప్రశాంతి గారు అనగానే ఇద్దరు కూర్చున్నారు. ఏం వండావే ముసలి? తింటావు కదా, కంగారు ఎందుకురా? హో రోటీలు వేసావా? హా అవును. ఏ తినవా? ఎందుకు తినను, శుభ్రంగా తింటాను అని ఎంతో ఇష్టంగా రోటీలు తిన్నాడు అదరు. శ్రవంతి, ఏంటమ్మమ్మ? పనమ్మాయి గోరింటాకు తెచ్చింది, భోజనం చేశాక గోరింటాకు పెట్టుకో సరేనా? సరే అమ్మమ్మ. నా టిఫిన్ అయిపోయింది, మీ ఇద్దరు తినేసి తొందరగా పడుకోండి అని ప్రశాంతి గారు అక్కడి నుంచి వెళ్ళగానే శ్రవంతి టిఫిన్ చేసి అదరు కోసం అక్కడే చైర్లో కూర్చుంది. ఏంటి స్లోగా తింటున్నారు?
అయిపోయింది శ్రవంతి అని హ్యాండ్ వాష్ చేసుకుని శ్రవంతి చున్నీతో చేయి నీట్గా తుడుచుకొని తననే చూస్తున్న శ్రవంతిని చూసి, ఏంటి ఆ చూపు అన్నాడు. ఇది కొత్త చున్నీ, నాప్కిన్ ఇచ్చాను కదా, దాంతో తుడుచుకోవచ్చు కదా. ఏ ఇప్పుడు ఏమైంది? చున్నీ అంతా పాడు చేసేసారు మీరు. అలాంటివి కావాలంటే 100 కొంటాను, రావే, చాలా నిద్ర వస్తుంది అన్నాడు. హా ఒక్క నిమిషం అంటూ శ్రవంతి కిచెన్ రూమ్కి వెళ్తుంటే, మళ్ళీ వంటగదిలోకి ఎందుకు? 2 నిమిషాలు అంటూ అదరు కోసం పాలు వేడి చేసి ట్రేలో పెట్టి ప్రశాంతి గారు గిన్నెలో పెట్టిన గోరింటాకు తీసుకుని బయటకు వచ్చింది. అయ్యాయా, ఇంకా ఏమన్నా ఉన్నాయా? అయిపోయిందండి అని నవ్వుతూ ఇద్దరు రూమ్కొచ్చారు. పాలు తాగండి అన్నది. ఏయ్, నేను మనిషిని అనుకుంటున్నావా దున్నపోతును అనుకుంటున్నావా? ఇప్పుడే కదే టిఫిన్ చేశాను. నిద్ర వస్తుందన్నారు కదా, అందుకే తెచ్చాను. కాసేపు ఆగి తాగుతాను కానీ ఇలా రా కూర్చో. ఎందుకు నిద్ర వస్తుందన్నారు కదా, పడుకోండి, నేను గోరింటాకు పెట్టించుకుని వస్తాను. ఎవరు పెడతారు? ఇంకెవరు, అమ్మమ్మ పెడతారు. నీకు పెట్టుకోవడం రాదా? అంటూ అడ్డంగా తలూపింది. ఈ టైంలో నానమ్మని డిస్టర్బ్ చేయడం ఎందుకు, ఆ గోరింటాకు ఏదో నేనే పెడతాని. మీకు గోరింటాకు పెట్టడం వచ్చా అని ఆశ్చర్యంగా అడిగింది. ఏ, నేను గోరింటాకు పెట్టకూడదు రూల్ ఏమన్నా ఉందా? నా ఉద్దేశం అది కాదండి. పడుకోనా? వద్దు, గోరింటాకు పెట్టండి అని నవ్వుతూ అతని పక్కన కూర్చుంది స్రవంతి. ఇటివ్వు అంటూ గోరింటాకు పక్కన పెట్టి ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని అరిచేతిలో చందమామని పెడుతూ స్రవంతిని చూశాడు. ఏంటి అలా చూస్తున్నావు? The great business man Atharv గారు నాకు గోరింటాకు పెడుతున్నారు కదా, నిజంగానే ఆశ్చర్యంగా ఉంది. ఆశ్చర్యమా? ఎందుకు? ఆశ్చర్యంగానే ఉంది నాకు. ఉంటుంది, ఎందుకుండదు, మంచి మొగుడిని కదా నేను అన్నాడు. మీరు మంచి మొగుడు అని ఎవరన్నారు? ఏయ్ షో చేయకు, చెప్పు అని అథర్వ్ అనగానే, మిమ్మల్ని ఒకటి అడగనా? ఏంటి? బయట చల్లగాలిలో కూర్చుని చందమామని చూస్తూ మీతో కబుర్లు చెబుతూ గోరింటాకు పెట్టించుకోవాలని ఉంది నా కోరిక, తీరుస్తారా? ఎంతో ఆశగా అడిగింది శ్రవంతి. పద, నీ కోరిక మీ ఆయన ఎందుకు తీర్చడు? తప్పకుండా తీరుస్తాడు, కానీ ఒక్క కండిషన్. ఏంటి? గోరింటాకు ఓసీగా ఏం పెట్టను, నేను అడిగింది ఇవ్వాలి, మరి ఓకేనా? మీరేం అడుగుతారు? మహా అయితే నా శరీరమే కదా కోరుకునేది అనుకుని, సరే మీరేం అడిగినా ఇస్తాను పద అంటూ ఇద్దరు టెర్రస్ పైకి వచ్చారు. అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చొని అదరు శ్రవంతికి గోరింటాకు పెడుతూ ఎన్నో కబుర్లు చెప్పాడు. ఎలా ఉంది? చాలా బాగుందండి. మరి ఈ చేతికి కూడా పెట్టరా? గోరింటాకంటే అంతిష్టమా? చాలా అంటూ నవ్వుతూ చెప్పింది. చాలా రోజుల తర్వాత నీ ముఖంలో సంతోషం చూస్తున్నాను శ్రవంతి అన్నాడు. అవునా? నిజం చెప్పు, నీ సంతోషానికి కారణం ఏంటి? గోరింటాకు. గోరింటాకు చూస్తే నాకు అమ్మ గుర్తొస్తుంది అన్నది. అందుకేనా నాతో పెట్టించుకుంటున్నావు? అవును.
ఇప్పుడు ఎక్కడుంది మీ అమ్మ? తెలీదు. ఏంటి? అవును. అంటే తను బ్రతికుందో లేదో నాకు తెలియదు అథర్వ్ గారు. శ్రవంతి అలా చెప్తుంటే ఆమె కంట్లో ఉబికి వస్తున్న కన్నీటిని చూశాడు అథర్వ్. అసలు నువ్వెవరు శ్రవంతి? ఎందుకు ఇలా నీ జీవితాన్ని రోడ్డు మీద పెట్టుకున్నావు? నా మీద నమ్మకం ఉంటేనే చెప్పు, లేకపోతే లేదు. జీవితమే రోడ్డు మీద పడ్డాక గతంతో పనే ఉంది అథర్వ్ గారు. నీ గురించి నాకు తెలుసుకోవాలని ఉంది అని అడిగాడు. తెలుసునని ఏం చేస్తారు? చెప్తావా చెప్పవా? చెప్తాను, కానీ మీరు నా గతాన్ని ఎవరికీ చెప్పకూడదు మరి. నేనెందుకు చెప్తాను, చెప్పు. రాఖీ ఎవరు అని అథర్వ్ అడగగానే శ్రవంతి నవ్వుతూ ఆకాశంలో ఉన్న చందమామను చూసి, ఆ చందమామ చూసారా ఎంత అందంగా ఉందో, ఆ చందమామలో మచ్చలు కూడా కనిపిస్తాయి అంటూ సూటిగా అథర్వ్ కళ్ళలోకి చూసి, అలాంటి మచ్చలు నువ్వు చేసుకున్న చందమామ జీవితంలో కూడా ఉన్నాయి. కారణం అందం. అందంగా పుట్టడమే బహుశా నేను చేసిన తప్పు అనుకోవాలి అంటూ తన గతాన్ని అథర్వ్తో పంచుకుంది శ్రవంతి. స్పృహ తప్పి రాఖీ మీద పడిపోయింది శ్రవంతి. వెంటనే ఆమెని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు రాఖీ. డాక్టర్ ఎలా ఉంది తనకి అని అడిగాడు. మరి మీరు తనకేమవుతారు? కాబోయే భర్తని అని రాఖీ అనగానే, ఒక్కసారి నాతో లోపలికి రండి అని డాక్టర్ అనగానే రాఖీ డాక్టర్ క్యాబిన్కి వెళ్ళాడు. చెప్పండి డాక్టర్, తన పేరు శ్రవంతి కదా? అవును, కానీ మీకెలా తెలుసు? నిన్ననే తను మా హాస్పిటల్కి వచ్చింది జ్వరమని చూపించుకోవడానికి. నిన్నే తన మీద నాకు అనుమానం వచ్చింది, కానీ తనతో చెప్పలేకపోయాను. కానీ నా అనుమానం నిజమైంది. మీరేం చెప్తున్నారు డాక్టర్? తనని ఎవరో బలవంతం చేశారు. ఏంటి? షాక్గా అడిగాడు రాఖీ. అవును, ఇప్పుడు కూడా తనని బలవంతం చేయబోయారు, కానీ తప్పించుకుంది. తన ఒంటి మీద గాయాలు, వీపి మీద గోర్లు గీసుకోవటం ఇవన్నీ ఉన్నాయి. పుత్తు కడుపు మీద గట్టిగా తన్నారు. నొప్పితో చాలాసేపు విలవిల్లాడిపోయింది. ఇదంతా మీకెందుకు చెప్తున్నానంటే డాక్టర్గా చెప్పడం నా బాధ్యత. కనీసం తనని జాగ్రత్తగా చూసుకోండి. చాలా వీక్గా ఉంది, ఓవర్ బ్లీడింగ్ అవుతుంది. ట్యాబ్లెట్స్ రాశాను. ఒంటి మీద ఉన్న గాయాలకి ఆయింట్మెంట్ రాయండి. వారం రోజులు మందులు వాడండి. సరే డాక్టర్, తన కండిషన్ ఏంటో తెలిసింది కదా మీరు తనని అంటూ డాక్టర్ అనుమానంగా చూసేసరికి, ప్రేమంటే మధ్యలోనే ఎలా వదిలేస్తాను డాక్టర్, నేను తనని పెళ్లి చేసుకుంటాను. మా పెళ్ళికి మీరు తప్పకుండా రావాలి. నా పేరు రాఖీ. నువ్వు గ్రేట్ రాఖీ అన్నారు. మేడం. చెప్పు రాఖీ, తనకి ఇలా జరిగిందని మీరు అసలు పొరపాటున కూడా తనకి విషయం చెప్పొద్దు. ఎందుకు? తను మళ్ళీ నాకు టెస్ట్ చేయించావా అనుకుని తప్పుగా అనుకుంటుంది. నాకు తెలిసి ఈ విషయం స్రవంతికి తెలుసు. తనంతట తాను నిజం చెప్పే వరకు వెయిట్ చేస్తాను, కానీ మీరు మాత్రం ఈ విషయం వాళ్ళ ఫ్యామిలీకి కూడా చెప్పకండి. అర్థమైంది రాఖీ, thank you doctor అంటూ రాఖీ శ్రవంతి రూమ్కి వచ్చాడు. ఇంజెక్షన్ చేయడంతో మత్తుగా నిద్రపోతుంది శ్రవంతి. ఫీవర్ అని చెప్పి శ్రవంతి ఏడవటం, ఎంత అడిగినా ఆమె నిజం చెప్పకపోవటం, మార్నింగ్ తనతో కోపంగా మాట్లాడడం ఇవన్నీ గుర్తుకు చేసుకుని శ్రవంతిని చూశాడు. ఆ టైంలో ఆమె ముఖం చూడగానే రాఖీ కంట్లో తడి మొదలైంది. గట్టిగా ఆమె చేతిని పట్టుకొని ఆలోచనలో మునిగాడు. సాయంత్రం 5 అవుతుందా మెలకువ వచ్చింది శ్రవంతికి. ఎదురుగా ఉన్న రాఖీని చూసి షాక్ అయింది. తను ఎక్కడుందో అర్థమై, రాఖీ ఎలా ఉంది శ్రవంతి? లాలనగా అన్నాడు. బానే ఉంది అంటూ పైకి లేవబోయి అంతలోనే లేచే ప్రయత్నం మానుకుంది. రాఖీ ఆమె చేతిని పట్టుకుని ఆమె కళ్ళల్లోకి చూశాడు. శ్రవంతి తనని తాను చూసుకుంది. ఆమె బట్టలు వేసుకున్నవి కాకుండా మరొకటి ఉండడం చూసి, ఈ బట్టలు నేనే తెచ్చాను, నీ ప్రాబ్లం ఏంటో అర్థమై బట్టలు ఇంకా కొన్ని కావాల్సినవి తెచ్చాను, సిస్టర్ మార్చింది బట్టలు అన్నాడు. Thank you Rakhi, కానీ ఎందుకు చిన్నదానికే హాస్పిటల్కి తీసుకొచ్చావు? డాక్టర్ చూశారా నన్ను? హా చూశారు. ఇది మీకు మామూలే కదా, కాకపోతే బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది, వారం రోజులు ట్యాబ్లెట్స్ వాడితే సరిపోతుందని చెప్పారు. హాస్పిటల్కి వచ్చాక డాక్టర్ చూడరా ఏంటి అని అలా అలా అడిగావు? అబే ఏం లేదు. నీరసం తగ్గిందా అన్నాడు. తగ్గింది రాఖీ, thank you help చేసినందుకు. ఆ మాటకి కోపంగా చూశాడు. ముందు రెస్ట్ తీసుకో, మా అమ్మకి ఫోన్ చేయాలి, లేదంటే కంగారు పడుతుంది అన్నది. సరే ఫోన్ చేయి, ఎలానో ఇంకో గంటలో ఇంటికి వెళ్తా, నేను మెడిసిన్స్ తీసుకొని వస్తాను అని రాఖీ బయటికి వెళ్ళగానే ఒక్కసారిగా శ్రవంతి భయంతో జరిగింది తలుచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. విండో నుంచి ఆమె ఏడవడం చూసిన రాఖీ, నా దగ్గర గంభీరంగా నటిస్తుంది కానీ ఇంత జరిగినా ఎందుకు నాకు చెప్పడం లేదు అనుకుని బాధగా అక్కడి నుంచి వెళ్ళి బిల్ పే చేసి మెడిసిన్స్ తీసుకుని లోపలికొచ్చాడు. రాఖీ రావడంతో కంట్లో తడి తుడుచుకుంది శ్రవంతి. వెళ్దామా అన్నాడు. సరే రాఖీ అని పైకి లేవబోతుంటే అతనే ఆమె పరిస్థితి అర్థం చేసుకుని మెల్లగా లే నెమ్మదిగా అంటూ శ్రవంతిని తనే పైకి లేపి వీల్ చైర్ తీసుకుని వస్తాను, నీకు నడవడానికి కష్టంగా ఉంటుంది కదా అన్నాడు. అంత బాధ ఏం లేదు రాఖీ అంటూ చిన్నగా అడుగులు వేస్తూ బయటకు వచ్చింది. కానీ ఆమె నడుస్తున్నప్పుడు పంటి బిగువన బాధని అణుచుకోవటం, ఆ నొప్పి తట్టుకోలేక కంట్లో తడి తెచ్చుకోవటం ఇవన్నీ రాఖీ గమనిస్తూనే ఉన్నాడు. ఇక్కడే కూర్చో, క్యాబ్ బుక్ చేస్తాను అన్నాడు. నీ బైక్ ఉంది కదా రాఖీ, ఈ టైంలో నువ్వు బైక్ మీద ఎలా కూర్చుంటావు, కంఫర్ట్గా ఉండదు శ్రవంతి. ప్లీజ్ రాఖీ, కారు ఏమీ వద్దు, పద వెళ్ళిపోదాం. నా మాట విను శ్రవంతి, నాకు ఇంటికి ఫాస్ట్గా వెళ్ళాలని ఉంది సూటిగా శ్రవంతి అనేసరికి రాఖీ బైక్ స్టార్ట్ చేశాడు. కూర్చోగలవా అని అడిగాడు. నువ్వు మరీ పేషెంట్లా చూస్తున్నావు, నాకు ఇది అంతా మామూలే. సరే అని బైక్ స్పీడ్గా పోనిచ్చాడు. అతని భుజంపై చేయి వేసి జరిగింది తలుచుకుని బాధపడింది శ్రవంతి. కాసేపటికి బైక్ వీధి చివరాపి జాగ్రత్తగా ఇంటికెళ్ళు అని రాఖీ అనగానే శ్రవంతి ఆశ్చర్యంగా చూసింది. ఏమైంది అలా చూస్తున్నావు, ఇక్కడే ఆపేశావేంటి అని అడిగింది. ఇంటికి తీసుకుని వెళ్ళి నేనే దగ్గరుండి నీకు అన్ని సేవలు చేయాలని ఆశగా ఉంది, కానీ మగదిక్కు లేని కుటుంబం అంటే అందరికీ లోకువ, చిన్న అవకాశం దొరికినా చాలు ప్రాణాలు తీసుకునే విధంగా మాట్లాడతారు, అవసరమా? అందుకే ఇక్కడే ఆపేశాను బండి, జాగ్రత్తగా ఇంటికెళ్ళు అన్నాడు. Thanks Rakhi. Thanks చెప్పి నన్ను పరాయివాణ్ణి చేయకు, అయినా మొగుడికి ఎవరు thanks చెప్పరు అని రాఖీ అనగానే శ్రవంతి విరక్తిగా నవ్వుకుని మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ ఇంటికెళ్ళింది. ఆమె లోపలికి వెళ్ళగానే రాఖీ కోపంగా బాధ కలగలిపిన భావంతో అక్కడి నుంచి వెళ్ళాడు. శ్రవంతి కాలేజ్ అయిపోయిందా అంటూ చేతిలో ఉన్న బట్టలు పక్కన పెట్టి బయటికి వస్తూ అడిగింది సౌజన్య. లేదమ్మా, డేట్ వచ్చింది, అందుకే ఇంటికి వచ్చేసాను. మరి బట్టలు?
నా ఫ్రెండ్ ఇంటికెళ్ళి మార్చుకున్నానమ్మా అన్నది. ఏంట్రా అలా ఉన్నావు? అమ్మా చాలా నీరసంగా ఉంది, ప్లీజ్ ముందు నాకు వేడి నీళ్ళు పెట్టు, స్నానం చేసి నీ ఒడిలో పడుకుంటాను అన్నది. సరే ముందు లోపలికి రా అని శ్రవంతికి వేడి నీళ్ళు పెట్టి బట్టలు టవలు అన్నీ తీసి చిన్న గదిలో పెట్టింది సౌజన్య. 3 రోజులు శ్రవంతి ఆ గదిలోనే ఉంటుంది. అందుకని తనకి కావలసిన థింగ్స్ అన్నీ పెట్టి బయటకు వచ్చింది సౌజన్య. ఫ్రెష్ అవి రూమ్కి వచ్చిన శ్రవంతి రెడీ అవి విండో దగ్గర కూర్చుంది. సాకేత్ కొట్టిన దెబ్బలకి ఆమె ఒళ్ళంతా పచ్చి పుండులా మారిపోయింది. కనీసం నడవడానికి కూడా ఓపిక లేదు. తన మనసులో బాధని ఎవరితో పంచుకోవాలో తెలియటం లేదు. పైగా తల్లికి చెబితే ఆమె తట్టుకోలేదని శ్రవంతికి ముందే తెలుసు. శ్రవంతి ముందు ఈ పాలు తాగరా అన్నది. అమ్మా ఇప్పుడు ఏం వద్దమ్మా, నువ్వెందుకు గదిలోకి వచ్చావు? ఏం చేయను, నా కూతురు ఇంతకు ముందులా లేదు కదా, 2 రోజుల నుంచి చూస్తున్నాను, నువ్వు అసలు మనిషిగా కూడా లేవు, ముభావంగా ఉంటున్నావు, ఏదో కోల్పోయినట్టు బాధగా ఉంటున్నావు, అసలు ఏం జరిగిందో చెప్పరా, ఎవరన్నా ఏమన్నా అన్నారా అని అడిగింది. నన్ను ఎవరు ఏమంటారమ్మా? మరెందుకు అలా ఉన్నావు చెప్పు, కాలేజీలో ఎవరైనా ఏడిపిస్తున్నారా? చాచా అలాంటిదేం లేదమ్మా, నీకు తెలుసు కదమ్మా నెలసరి వచ్చే ముందు నాకు నీరసంగా ఉంటుందని, కొత్తగా అడుగుతున్నావేంటి అన్నది. ఏమో శ్రవంతి, నాకైతే అలా అనిపించడం లేదు, నాకైతే భయంగా ఉంది అన్నది. అమ్మా ఎందుకు భయం, నేను బాగానే ఉన్నాను కదా, ఆ పాలు ఇవ్వు అంటూ పాలు తాగి కాసేపు పడుకుంటానమ్మా అన్నది. సరే పడుకో, ఈలోపు వంట చేస్తాను అన్నది. సరే అమ్మా అని సౌజన్య వెళ్ళగానే డోర్ లాక్ వేసుకుని విండో దగ్గర కూర్చుని గోడకు జారబడి జరిగింది తలుచుకోగానే శ్రవంతికి ఏడుపు ఆగలేదు. దేవుడా, ఎందుకు నా జీవితం మీదే నాకు ఈ విరక్తి వచ్చేలా చేశావు అనుకుని అలా నిద్రలోకి జారుకుంది. శ్రవంతి శ్రవంతి అంటూ సౌజన్య డోర్ కొట్టడంతో మత్తుగా కళ్ళు తెరిచి టైం చూసింది శ్రవంతి. 7 అవడంతో అప్పుడే 7 అయిపోయిందా అనుకుని డోర్ ఓపెన్ చేసింది. భోజనం చేయి తల్లి. అప్పుడే వద్దమ్మా, ఆకలిగా లేదు, నువ్వు చేసావా అని అడిగింది. చేస్తాను, నీకు భోజనం తినిపించాక చేస్తాను అంటూ గుమ్మం వైపు చూసింది సౌజన్య. ఏంటమ్మా గుమ్మం వైపు చూస్తున్నావు? రోజుకి 2-3 సార్లైనా వచ్చేవాడు తమ్ముడు, ఈరోజు ఏంటి ఇంకా రాలేదు అని. ఏదో పని ఉండి ఉంటుందిలే అమ్మా, ఇప్పుడు మామయ్య కోసం ఎందుకు కానీ ముందు నువ్వు భోజనం చేసేయి. చేస్తాను, పక్కింటి లక్ష్మి గారు పిలిచారు, ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను, నువ్వు తలుపేసుకుని టీవీ చూడు. సరే అమ్మా అని సౌజన్య బయటికి వెళ్ళగానే శ్రవంతి డోరు వేసుకుని తన రూమ్కి వచ్చి కూర్చుంది. ఇంతకీ వాడు అసలు బ్రతికే ఉన్నాడా లేదంటే చనిపోయాడా? ఆ ఊహ రాగానే శ్రవంతి ఒంటి నిండా చెమట పట్టేసింది. ఇంతలో విండో దగ్గర ఏదో చప్పుడవడంతో బయటకు వచ్చిన శ్రవంతి ఎదురుగా ఉన్న రాఖీని చూసి షాక్ అవింది. నువ్వేంటిక్కడ అన్నది. నీకోసమే వచ్చానన్నాడు. ప్లీజ్ రాఖీ వెళ్ళిపో, ఎవరైనా చూస్తే బాగోదు. చీకట్లో నేనెవరికీ కనిపించను, కానీ కాస్త నన్ను లోపలికి రానిస్తావా?
ఉన్న సమస్యలు చాలు అన్నట్టు నువ్వొకటి నా ప్రాణానికి అనుకొని రాఖీని రూమ్కి తీసుకుని వచ్చి డోర్ లాక్ వేసి, ఈ టైంలో ఎందుకు వచ్చావు రాఖీ, ఎవరైనా చూస్తే అసలు కొంచెం కూడా బుద్ధి లేదా నీకు అంటూ శ్రవంతి తిడుతుంటే రాఖీ వెంటనే ఆమె చేతిని పట్టుకుని, ప్లీజ్ నేను వచ్చినట్టు ఎవరికీ తెలియదు, కానీ నీ అరుపులకి ఇంట్లో ఉన్న మీ అమ్మకి ఏంటి ఊరందరికీ తెలిసేలా ఉంది అన్నాడు. మరి లేకపోతే ఏంటి, నీకు ఒంట్లో బాగలేదు కదా అందుకే చూడ్డానికి వచ్చాను, లేదంటే నేను ఎందుకు వస్తాను అన్నాడు. ఎందుకు రాఖీ నా కోసం టైం కాని టైంలో రావటం? వచ్చేలా చేస్తుంది మరి నీ అందం, ఏం చేయను అంటూ బెడ్ మీద కూర్చున్నాడు. శ్రవంతి ఏమీ మాట్లాడలేదు, అక్కడే ఉన్న చైర్లో కూర్చుంది. ట్యాబ్లెట్స్ వేసుకున్నావా? ఇంకా లేదు. నువ్వు ఇంకా భోజనం కూడా చేయలేదా? ఆకలి వేయలేదు అందుకే అన్నది. నాకు తెలుసు నువ్వు ఇంకా ఏం తినకుండా ఆలోచిస్తూ కూర్చుంటావని, నీకోసం ఇది తెచ్చాను, ముందు ఇది తిని ట్యాబ్లెట్ వేసుకో అంటూ ఆమె చేతిలో ఒక బాక్స్ పెట్టాడు. ఏంటిది అని అడిగింది. వెజ్ బిర్యానీ తిను, నీకోసమే తెచ్చాను. మా అమ్మ వంట చేసింది రాఖీ. అది నేను తింటాను, నేను తెచ్చింది నువ్వు తిను. అంటే నీ ఉద్దేశం? నువ్వు కోప్పడకు, ఇంట్లో ఎవరు లేరు, ఒక్కనే ఉండాలి అంటే భయం, అందుకే ఈ రోజుకి నీ దగ్గరే ఉందామని నసుకుతూ అన్నాడు రాఖీ. చంపేస్తాను అంటూ కోపంగా పైకి లేవబోతుంటే వెంటనే శ్రవంతి చేతిని పట్టుకుని, ప్లీజ్ నేనే కాదనికే తట్టుకోలేను అని రాఖీ బ్రతిమలాడేసరికి శ్రవంతి ఏం మాట్లాడలేదు. సరే అమ్మయ్య అంటూ బెడ్ మీద పడుకొని తింటున్న శ్రవంతిని చూశాడు. నిన్ను ఎలా ఒంటరిగా వదిలేయగలను శ్రవంతి, నీకు తోడుగా రాఖీ ఎప్పుడు ఉంటాడు. ఇప్పుడైనా మాస్క్ తీయొచ్చు కదా అని అడిగింది. భయం వేస్తుంది. ఎందుకు? నా అందం చూసి నువ్వు నన్ను కాదని అంటే అప్పుడు నేనేమైపోవాలి? రాఖీ మాటలకి శ్రవంతి బాక్స్ పక్కన పెడుతుంటే, వద్దు తీస్తాను మాస్క్ అంటూ తన ఫేస్కున్న మాస్క్ తీశాడు రాఖీ. అతని ముఖం చూడ్డానికే షాక్ అయింది శ్రవంతి. ఎంతో అందగాడు, పైగా అతని కలరు, చురుకైన చూపు. ఆ క్షణం రాఖీని చూడగానే శ్రవంతికి నోట మాట రాలేదు. ఎలా ఉన్నాను? చాలా అందంగా ఉన్నావు రాఖీ. నిజంగానా? అవును, కానీ ఎందుకు నీకు నచ్చాను నేను? నాకంటే అందగాడి నువ్వు. చిటిక వేయాలే కానీ ఎంతోమంది అమ్మాయిలు నీ వెనక క్యూ కడతారు. అలాంటిది ఏమీ లేని నన్ను ఎందుకు ఇంతలా లవ్ చేస్తున్నావు? మనసుకు నచ్చిన వారి కోసం ఏమైనా చేయాలని అనిపిస్తుందిరా. నీకోసం ఈ మాత్రం చేయలేనా? నా పేరు రాఖీ, నేను ఒక బిజినెస్ మ్యాన్ని. నువ్వు అనుకుంటున్నట్టు నాకు వెనక ముందు ఎవరూ లేరు. నేను ఒక అనాథని. ఎందుకో నిన్ను చూడగానే నీతో జీవితం పంచుకోవాలనిపించింది. ఆస్తికి కొదవలేదు, కష్టపడి పైకొచ్చాను. కష్టం విలువ నాకు బాగా తెలుసు. ఇన్ని రోజులు నా కోసం చెప్పినవన్నీ అబద్ధాలే. నువ్వు అంటున్నట్టు నేను ఆస్తి పరుణ్ణే, కానీ నాకెవరూ లేరు, నిజంగానే అనాథని రాఖీ అన్నది. మా అమ్మ నాన్న ఎవరో కూడా తెలియదు. పుట్టగానే నన్ను రోడ్డు మీద పడేశారు. అలా ఆశ్రమంలో పెరిగి ఆకలి విలువ ఏంటో తెలిసి కష్టపడి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. ఇప్పుడు కూడా ఈ విషయాలు నీకు చెప్పకూడదు, కానీ ఎంతకాలమని దాస్తాను? ఏదో ఒకరోజు చెప్పాల్సిందే కదా. ఇదే నా జీవితం. నువ్వు ఒప్పుకుంటే నీ వాడిని అవుతాను, లేదంటే ఎప్పటిలా ఒంటరిగా మిగిలిపోతాను. ఏమంటావు శ్రవంతి అని అడిగాడు. అతని మాటలకి ఆశ్చర్యంగా చూసింది శ్రవంతి.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.